నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ టౌన్ రెండవ ఏఎన్ఎంలను రెగ్యులర్ చేసే వరకు పోరాటం ఆగదు. ఏఐటియుసి రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి ఎం నరసింహ వెల్లడి. తెలంగాణ రాష్ట్రంలో ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్న రెండవ ఏఎన్ఎంలను రెగ్యులర్ చేసేంత వరకు ఏఐటియుసి చేసే పోరాటం ఆగబోదని ఏఐటియుసి రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి ఎం నరసింహ తెలియజేశారు.
ఎన్హెచ్ఎం స్కీమ్లో పనిచేస్తున్నటువంటి రెండో ఏఎన్ఎంల సమస్యల పరిష్కారం కోసం మనము రెండు అసెంబ్లీ సమావేశాల సందర్భంగా దాదాపు ఒక సంవత్సర కాలం పాటు ఒక సుదీర్ఘమైనటువంటి పోరాటం నిర్వహించడం జరిగింది. ఆ సుదీర్ఘమైనటువంటి పోరాటం సందర్భంగా మనం చేసినటువంటి పోరాటాల ఫలితంగా ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యేలకు, మంత్రులకు రెండవ ఏఎన్ఎంలు అనే వాళ్ళు ఈ రాష్ట్రంలో దాదాపు ఆరు వేల మంది దాకా ఉన్నారు ఏఎన్ఎంస్ ఎన్హెచ్ఎం స్కీమ్లో. వీళ్ళు ఎన్నికైనటువంటి విధానం రెగ్యులర్ విధానానికి సమానంగా ఉన్నది. వీరి సమస్యలు పరిష్కారం చేయాలని చేస్తే ఒక విషయం బయటపడింది. మన ఎమ్మెల్యే కుమ్మినేని సాంబశివరావు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒక లెటర్ రాసింది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాకున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అడ్వర్టైజ్మెంట్ చేసి ఈ ఎన్హెచ్ఎం స్కీమ్లో పనిచేస్తున్నటువంటి పదిహేడు వేల మందికి ఏ విధంగా సెకండ్ ఏఎన్ఎంలకు జీతాలు ఇవ్వాలని చెప్పి ఒక ఉత్తరం రాయడం జరిగింది. ఆ ఉత్తరం రాసిన మళ్ళా హెల్త్ మినిస్టర్ గారు సెంట్రల్ గవర్నమెంట్ కు దాదాపు మూడు వందల ఎనభై ఎనిమిది కోట్లు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి రెండు క్వార్టర్స్ సంబంధించినటువంటి నిధులు ఇవ్వాల్సినటువంటి సందర్భం ఉందనే విషయాన్ని వారు కేంద్ర ప్రభుత్వానికి దృష్టి తీసుకోపోయారు. మొన్న మేము ఎన్హెచ్ఎం కమిషనర్ కలిసినటువంటి సందర్భంలో కూడా వారు కూడా అదే అంశాన్ని తెలియజేస్తా ఉన్నారు. అంటే గత ఆరు నెలల నుంచి ఎవ్రీ ఇయర్ ఫోర్ టైమ్స్ ఎన్హెచ్ఎం నిధుల నుంచి మన కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు వస్తాయి. అంటే ఫస్ట్ క్వార్టర్ త్రీ మంత్స్ కు, సెకండ్ క్వార్టర్ మళ్ళీ సెకండ్ త్రీ మంత్స్ కు, అట్లా ఆరు నెలలకు, మళ్ళా నెక్స్ట్ ఆరు నెలలకు మళ్ళా రెండు రెండు క్వార్టర్స్, అంటే త్రీ మంత్స్ కు ఒకసారి క్వార్టర్లీ నిధులు సమకూరుస్తారు. కానీ ఇక్కడ ఏం జరిగింది? ఎన్హెచ్ఎం స్కీమ్ లో ఇవాళ మనం అనుభవిస్తున్నటువంటి స్థితి ఏంది? ఇప్పటికి మనకు జీతాలు రెండు నెలల జీతాలు ఉంది. ఫిబ్రవరి నెల జీతం రావాలి, మార్చి నెల జీతం రావాలి. ఇప్పటికి రాష్ట్రంలో కానీ ఎన్హెచ్ఎం స్కీమ్ అనేది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రెండు కలిసి చేసేటటువంటి పని. కేంద్ర ప్రభుత్వం అరవై శాతం నిధులు ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం నిధులు ఇవ్వాలి. మన స్కీములు చాలా స్కీములు ఆన్లైన్ స్కీములు కేంద్ర ప్రభుత్వానికి కొన్ని ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని ఉన్నాయి. అసలు కొన్ని పేర్లు కూడా మనకి అర్థం కాని పేర్లు ఉంటాయి. ఏది ఆర్బీఎస్కే ఆ పేరు కూడా ఎవరికి మన రాష్ట్రంలో అర్థం కాదు. అంటే చాలా పేర్లు అర్థం కాని పేర్లు. ఎందుకంటే ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి స్కీములు. ఈ స్కీములు అన్నింటి కూడా అదే పద్ధతిలో కొనసాగాలి. కొనసాగితేనే కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తారు. కేంద్ర ప్రభుత్వం.
ఇస్తేనే నడిచేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ గత ఆరు నెలల కాలం నుంచి ఎన్హెచ్ఎంలో ఉన్నటువంటి టోటల్ నిధులలో అరవై ఎనిమిది శాతం నిధులు ఒక ఐదు రాష్ట్రాలకే ఇవ్వడం జరిగింది.
లీడర్స్కి కూడా నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అన్నయ్య మా కోసము అంటే మొట్టమొదటిసారిగా కరీంనగర్లో మేము మీటింగ్ పెడుతున్నాము అని చెప్పేసి చెప్పగా
ఉన్నటువంటి బీజేపీ అనుకూల ప్రభుత్వాలు ఉన్నటువంటి వాటికి మాత్రం కేంద్ర గవర్నమెంట్ నిధులు ఇచ్చి మిగతా రాష్ట్రాలకు నిధులు ఇవ్వలేదు. ఇవ్వకపోవడంతో ఇప్పటికీ ఇప్పుడు మనకు యాక్చువల్లీ లాస్ట్ రెండు క్వార్టర్స్ సంబంధించినటువంటి నిధులు మిగిలిపోయి రాకుండా వెళ్ళిపోయాయి కేంద్ర ప్రభుత్వం నుంచి. ఇవా జీతాలు మన జీతాలు పొందలేనటువంటి దుర్బల పరిస్థితుల్లో ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు అదేవిధంగా సెకండ్ ఇయర్ ఉన్నారంటే దానికంటే కారణం ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. మనం సమ్మె చేస్తామని చెప్పి మిగతా క్యాడర్స్ కు టూ మంత్స్ శాలరీ వేయడం జరిగింది. ఇంకా మిగతా రిమైనింగ్ అమౌంట్ రావాల్సింది. ఇప్పుడు కూడా నేను మీటింగ్ స్టార్ట్ చేయడానికి ముందు మన ఎన్హెచ్ఎం డైరెక్టర్ గారితో కర్నల్ గారితో మాట్లాడాను. అందుకోసం అడిగారు, కర్నల్ గారు కూడా ఇవాళ కరీంనగర్లో ఉన్నారు. ఆఫీసుల కార్యాలయాల ముందు లిస్టు పెట్టిండు. ఆ లిస్టు ప్రకారం టోటల్ అంతకంటే మనకంటే మనకంటే ఎక్కువ మంది.
పిహెచ్సి, మానకొండ పిహెచ్సి, గుండి, రామడుగు పిహెచ్సి, ఇంకా చెప్పాలి చిగురుమామిడి పిహెచ్సి, వెల్లి పిహెచ్సి. అన్నయ్య మాకు మేము పని చేస్తాము సెకండ్ ఏఎన్ఎంలము, కానీ మేము ఎట్లా మాట్లాడాలో, ఎట్లా చేయాలో, ఎట్లా ఆర్గనైజ్ చేసుకోవాలో మాకు ఇప్పుడే వీళ్ళకి ఏం తెలియదు అని దయచేసి మీరు అనుకోవద్దు అన్నయ్య. మంచి మనసుతోని మమ్మల్ని కొంచెము వీళ్ళకి ఇప్పుడిప్పుడే అవగాహన అవుతుంది కదా, ఇప్పుడు ఎక్స్పీరియన్స్ అయిపోతుంది ఒకటి. ఇప్పుడు ఫ్యూచర్లో మేము రెగ్యులర్ అయితే మళ్ళీ మిమ్మల్ని ఎస్పెషల్గా.